నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే సకల హక్కులు కల్పించబడుతున్నాయని, ఈ రాజ్యాంగం కల్పించిన హక్కుల ద్వారానే అధికారంలోకి వచ్చి అదే రాజ్యాంగాన్ని తూట్లు పొడిచాలని, మంట కలపాలని, రాజ్యాంగాన్ని మార్పు చేయాలని, మనువాదాన్ని అమల్లోకి తీసుకురావాలని ప్రయత్నాలు జరుగుతున్న ప్రస్తుత రోజుల్లో 75వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి తెలిపారు.
భారత రాజ్యాంగం ఆమోదించబడిన నవంబర్ 26వ తేదీన రాజ్యాంగ దినోత్సవంగా మనం జరుపుకుంటా ఉన్నాం. సరిగ్గా 75 సంవత్సరాల కిందట ఇదే రోజు రాజ్యాంగాన్ని ఆమోదించుకోవడం జరిగింది. 395 ఆర్టికల్స్, 8 షెడ్యూల్స్, ఆ తర్వాత అవి 12 షెడ్యూళ్లుగా మారినాయి. ఈరోజు ఈ 395 ఆర్టికల్స్ లోనే మొత్తం భారతదేశం అంతా, భారతదేశంలో పౌరులు, సమాజం అనుభవించే హక్కులు, బాధ్యతలు అన్ని కూడా నిర్వచించబడ్డాయి. దాని ప్రకారమే భారతదేశంలో కోర్టులు, చట్టాలు, శాసనసభలు అన్ని కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ప్రతి పౌరుడికి ఎంతో కొంత న్యాయం జరిగిందన్నా, ఏదో ఒక హక్కు ఏర్పడిందన్నా అది రాజ్యాంగం వల్లనే జరిగింది. 75 సంవత్సరాల తర్వాత భారతదేశంలో మతోన్మాద శక్తులు, ఫాసిస్టు శక్తులు రాజ్యాంగాన్ని మంట కలిపి మనువాదాన్ని అమల్లోకి తీసుకురావాలని ప్రయత్నం జరుగుతున్న వేళ 75వ రాజ్యాంగ దినోత్సవం రోజు రాజ్యాంగాన్ని కాపాడుకుందామని, రాజ్యాంగంలో కల్పించిన హక్కుల కోసం పోరాడదామని, ఆ హక్కులే ఈరోజు భారతదేశ సమాజానికి ప్రతీక అని చెప్పి చెప్పడం కోసం రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ రాజ్యాంగ హక్కుల దినోత్సవం నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు ఒక ఎస్టీ మహిళ రాష్ట్రపతి అయిందన్నా, ఒక బీసీ టీ అమ్ముకునే వాళ్ళు ప్రధానమంత్రి అయినారన్నా, లేదు సామాన్యులకి ఓటు హక్కు కలిగిందన్నా, లేదు సామాన్యమైనటువంటి పేదలు, దళితులు, అట్టడుగు వర్గాల ప్రజలు కూడా శాసనసభలకు లేకపోతే ఇతరత్ర ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కాబడుతున్నారన్నా దానికి రాజ్యాంగం కల్పించిన హక్కులే కారణం. అట్లాంటి రాజ్యాంగానికి తూట్లు పడితే దుర్మార్గమైనటువంటి వ్యవస్థ ఈ రోజు ఉంది. దీని నుంచి మనం మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, మన హక్కుల్ని నిలబెట్టుకోవాలి. మన ఏదైతే అంబేద్కర్ ఆ రోజు మన కోసం రాసి ఇచ్చి వినడం, దాన్ని కాపాడుకోకపోతే భవిష్యత్తు తరాలు మనకి క్షమించవని చెప్పి చెప్పదలుచుకుంటున్నాం. తప్పకుండా ఎవరైతే ప్రజాస్వామికవాదులు ఉన్నారో, ఎవరైతే అభ్యుదయవాదులు ఉన్నారో, ఎవరైతే లౌకిక వాదులు ఉన్నారో అందరూ కలిసి రాజ్యాంగ పరిరక్షణకు పూనుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.